ఇప్పుడు పులివెందులలో తెలుగుదేశం పార్టీ కార్యకర్త కాలర్ ఎగిరేసి నేను తెలుగుదేశం పార్టీ నాయకుణ్ణి, తెలుగుదేశం పార్టీ కార్యకర్తనని చెప్పుకుంటున్నారు. దీని వెనుక ఆ కార్యకర్తల యొక్క చాలా సంవత్సరాల యొక్క మనోవేదన ఉంది. ఆ మనోవేదన నుంచి వచ్చినటువంటి ధైర్యం ఇప్పుడు కాలర్ ఎగిరేసే పరిస్థితికి వచ్చింది. ఆ ధైర్యం ఎవరంటే పులివెందుల తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ బీటెక్ రవి. దశాబ్దాలుగా తెలుగుదేశం పార్టీ పుట్టుక నుంచి పులివెందులలో రాజకీయాలు చేస్తూనే ఉంది. అయితే తెలుగుదేశం పార్టీకి ఆశించిన స్థాయిలో ఫలితాలు అనేటువంటివి రావడం లేదు. గ్రామాలలో, పట్టణ కేంద్రాలలో కూడా తెలుగుదేశం పార్టీకి క్యాడర్, లీడర్ ఉన్నప్పటికీ కూడా ఎందుకో ప్రతిపక్షంలో ఉన్న, అధికారంలో ఉన్నప్పటికీ కూడా వారు ఇంత ఇప్పుడున్నటువంటి సంతోషంగా నేను తెలుగుదేశం పార్టీ కార్యకర్తను అని రొమ్ము విడుచుకొని చెప్పేటంత పరిస్థితులు లేవన్నది మాత్రం సత్యం. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండి నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా స్థానిక సంస్థల ఎన్నికలు, సాగునీటి సంఘాల ఎన్నికలు, సొసైటీ ఎన్నికలు, ఇలా పలు రకాల ఎన్నికల సమరాలు జరిగినప్పుడు తెలుగుదేశం పార్టీ సింగిల్ ఎజెండాతో, అంటే ప్రతిపక్షం పోటీ చేయడానికి కూడా భయపడే అంత స్థాయిలో ఏ రోజు పులివెందుల నియోజకవర్గంలో రాజకీయాలు జరగలేదు. అధికారంలో తెలుగుదేశం పార్టీ ఉండి కూడా ఎన్నికలు చేయలేక వైఎస్ కుటుంబం చేసే దౌర్జన్యాలు అంటూ రోడ్డెక్కిన ఘటనలను కూడా మనం చాలా చూసాం. మరి ఈ నేపథ్యంలో ప్రస్తుతం మహాకూటమి అధికారంలో ఉన్నటువంటి సందర్భంలో పులివెందులలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు సాగునీటి సంఘాల ఎన్నికలలో పోటీ చేయడానికి కూడా భయపడ్డారు అంటే అది ఎంత విచిత్రమైనటువంటి రాజకీయం. పులివెందులలో వైఎస్ కుటుంబం అనేటువంటిది ఒక బ్రాండ్. పులివెందులను, వైఎస్ కుటుంబాన్ని రాజకీయాలలో వేరు చేసి చూడలేని పరిస్థితి. అలాంటి పరిస్థితి నుంచి పులివెందుల రాజకీయ చరిత్రలోనే వైఎస్ కుటుంబం ఎన్నికలు జరపకుండా పలాయనం చిత్తగించింది అన్నటువంటి ఒక వ్యాఖ్య వైఎస్ కుటుంబానికి వ్యతిరేకంగా పనిచేసినటువంటి రాజకీయ నాయకులకు, ఆ పార్టీ క్యాడర్కి ఎంత సంతోషాన్ని ఇచ్చింటుంది. అసలు ఒక విధంగా చెప్పాలంటే ఇది వైఎస్ కుటుంబానికి రాజకీయ సమాధి ఈ ఎన్నికలు అని చెప్పక తప్పదు.
సాగునీటి సంఘాల ఎన్నికలలో 1, 2, 3 గ్రామాలలో తమ క్యాడర్ను అడ్డుకుంటున్నారని వైఎస్ అవినాష్ రెడ్డి స్వయంగా కలెక్టర్కు లేఖ రాశారు. దాన్ని బట్టి మిగతా గ్రామాలలో తెలుగుదేశం పార్టీ క్యాడర్ ఎక్కడ అడ్డుకోలేదన్నది అర్థమవుతుంది. అయితే మరి ఎందుకు ఆ గ్రామాల నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున ఆ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఎందుకు నామినేషన్ వేయలేదు, ఎన్నికలలో పోటీ చేయలేదన్నటువంటిది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కూడా చర్చ జరుగుతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు అధికారాన్ని చెలాయిస్తున్నటువంటి దశలో వేళ్ల మీద లెక్క పెట్టేటువంటి కొంతమంది నాయకులు మాత్రమే ఇబ్బడి ముడిగా సంపాదించుకున్నారు, క్యాడర్ను గాలికి వదిలేశారు. ఆ ఫలితమే ఈరోజు వైఎస్ కుటుంబము, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనుభవిస్తోంది అన్నటువంటి చర్చ అటు తెలుగుదేశంలోనూ ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనూ రాజకీయంగా ఏ నలుగురు కలిసినా మాట్లాడుకుంటున్నటువంటి పార్టీలకు సంబంధం లేని వారి మధ్య కూడా జరుగుతోంది. ఇది రాత్రికి రాత్రి జరిగినటువంటిది కాదు. అనేక అవమానాలు, ఎమ్మెల్సీ, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా రాంగోపాల్ రెడ్డి పోటీ చేస్తున్నటువంటి దశలో లింగాలలో రిగ్గింగ్ చేస్తూ ఉన్నారు. తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఏజెంట్లను బూతుల నుంచి గెంటి వేస్తున్నారని తెలియగానే పులివెందుల నియోజకవర్గ ఇన్ఛార్జ్ బీటెక్ రవి అక్కడికి వెళ్తే ఆయన పైన దాడి చేసినటువంటి పరిస్థితి ఉంది. అంటే అలాంటి అవమానాలను దిగమింగారు. పోలీసులే బీటెక్ రవిని కిడ్నాప్ చేశారు అన్నటువంటి వదంతులు వచ్చి ఎన్కౌంటర్ చేస్తారేమో అని భయపడ్డానని తనకు తాను ప్రకటించుకున్నటువంటి స్థాయికి బీటెక్ రవిని అప్పుడు అధికారంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు తీసుకొచ్చారు. అధికారాన్ని అడ్డం పెట్టుకొని, పోలీసులను అడ్డం పెట్టుకొని అనేక చేయాల్సినటువంటి అన్ని తతంగాలు చేశారు. వీటిలోంచి బీటెక్ రవిలో ఒక పట్టుదల వచ్చింది. ఆ పట్టుదల ఫలితమే నేడు నేరుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, వైఎస్ కుటుంబానికి వార్నింగ్ ఇచ్చేటువంటి పరిస్థితికి దారితీసిందన్నటువంటిది మాత్రం నిజం. మొన్నటి వరకు వేంపల్లి మండలంలో తన కనుసైగతో శాసించినటువంటి ఒక నాయకుణ్ణి పులివెందుల నియోజకవర్గ ఇన్ఛార్జి అయినటువంటి బీటెక్ రవి గారు ఎంఆర్ఓ కార్యాలయం సాక్షిగా, ఇక్కడ నేను ఆ పదాన్ని వాడలేకపోతున్నాను జర్నలిస్టుగా, ఆ వర్డును, ఆ పదాన్ని ఉపయోగించి ఎన్నికలకు రమ్మని సవాలు చేస్తే ఆ నాయకుడు లేడు, ఆ నాయకుని చుట్టూ ఉన్నటువంటి మనుషులు, క్యాడరు లేరు. మొన్న ఒక మీడియా సమావేశంలో జమ్మలమడుగు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి మాట్లాడుతూ సైన్యం లేని సైన్యాధ్యక్షుడు అంటూ వైఎస్ అవినాష్ రెడ్డిని కామెంట్ చేశారు. అది అక్షరాల నిజమనిపిస్తోంది ఈ ఎన్నికలను చూస్తే.
మొత్తానికి సాగునీటి సంఘాల ఎన్నికలు తెలుగుదేశం పార్టీ క్యాడర్లో, ముఖ్యంగా పులివెందుల నియోజకవర్గంలో యమ జోష్ను నింపితే ఆ క్యాడర్ అంత స్పీడ్గా పనిచేసేదానికి అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ రాజకీయ మలుపు అనేటువంటిది పులివెందుల తెలుగుదేశం పార్టీకి 100కు 100% ఎంతో మేలు చేయబోతా ఉంది. భవిష్యత్తులో మంచి ఆశాజనకమైనటువంటి ఫలితాలను తీసుకురాబోతా ఉంది. బీటెక్ రవి అంటే ఒక బ్రాండ్ అని ఇన్నాళ్ళు కార్యకర్తలు మాత్రమే ప్రచారం చేసుకున్నారు. ఇప్పుడు అది పులివెందుల ప్రజలు కూడా వామ్మో బీటెక్ రవిలో ఏదో ఉంది అనే కాడికి ఈరోజు ఈ ఎన్నికల ఫలితాలతో పాటు ఎన్నికల నిర్వహణపై ఆయన చూపెట్టినటువంటి డేరింగ్నెస్ అర్థమైపోయింది పులివెందుల నియోజకవర్గ ప్రజలకు. వైఎస్ కుటుంబంపై అభిమానం లేక వాళ్ళకు భయపడి అణిగి మణిగి ఉన్నటువంటి వారు కూడా ఇంకా ఎగిరి ఎగిరి తెలుగుదేశం పార్టీ జెండా మోస్తారనడంలో అతిశయోక్తి లేదు.